అందరికీ హాయ్ అండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే please subscribe Babu Pearls YouTube channel అండి. అండ్ ఇవాళ అయితే బ్యూటిఫుల్ లైట్ వెయిట్ జ్యువెలరీలో రిప్లిక్ అయితే చూపిస్తాను. జనరల్ గా లైట్ వెయిట్ జ్యువెలరీలో ఒక డిజైన్ అయితే చూస్తాం మనం రెగ్యులర్ గా, త్రీ స్టెప్ డిజైన్ అనేది. అండ్ ఇప్పుడున్న గోల్డ్ రేట్ మీద అయితే ఆల్మోస్ట్ మీకు వేస్టేజ్ లో పెట్టే 10% అయితే ఈ సెట్ ఇస్తాను. అండ్ లుక్ అయితే సేమ్ యాజ్ it is polki stones తో చేపించాను. చిన్న వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ అయితే యాక్చువల్గా ఎగ్జాక్ట్గా ఇది లైట్ వెయిట్ జ్యువెలరీ లాగా ఉందన్నమాట. లైట్ వెయిట్ గోల్డ్లో మీరు చేయించుకుంటే ఎలా ఉంటుందో అలా ఉందన్నమాట. సెట్ త్రీ స్టెప్ వైజ్ వస్తుందన్నమాట, ఫ్లవర్ కట్ అండ్ రూబీ తోటి. అండ్ పైన ఒక ఫ్లవర్ కట్ తోటి అయితే అటాచ్ చేశారు. దీనికి ఒక బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్, అది కూడా ఫ్రేమింగ్ చాలా బాగుందన్నమాట. అంటే ఒక లీఫ్, ఒక ఫ్లవర్ అనమాట. అది కూడా బుట్ట కూడా చాలా నీట్గా పైన స్టడ్ తోటి. ఈ సెట్ వచ్చేసరికి మనకి ఓన్లీ ఫర్ ₹2550 పడుతుంది అనమాట. ఇలా త్రీ స్టెప్స్ వైజ్ వచ్చి అండ్ ₹2550 పడుతుంది అనమాట. అండ్ ఫినిషింగ్ చూసారు ఎంత బాగుందో. అండ్ చాలా చాలా నీట్ లుక్లో అయితే ఉందన్నమాట. అండ్ రూబీ స్టోన్స్ కూడా చాలా బాగా గ్లేజ్ అవుతున్నాయి. ఇందులో మీరు రూబీ చూస్తున్నారు కదా, ఇందులో గ్రీన్ కూడా అవైలబుల్గా ఉందండి. గ్రీన్ సెట్ కూడా ఒకసారి చూపిస్తాను. ఇందులో గ్రీన్ సెట్ అనమాట ఇది. అండ్ ఇది కూడా కలర్ అవైలబుల్గా ఉంది గ్రీన్ అండ్ వైట్లో. అండ్ స్టోన్ చూడండి ఎంత నీట్ అండ్ షైనీగా కనబడుతుందో. ఎందుకంటే ఇది పొల్కీ స్టోన్ కాబట్టి మీకు అలా షైనీగా కనబడుతుంది. అండ్ లుక్ కూడా చాలా బాగుంది, త్రీ స్టెప్స్. అండ్ నాకు తెలిసి చాలా మంది లైట్ వెయిట్ జ్యువెలరీలో గోల్డ్ షాప్లో, చాలా గోల్డ్ షాప్లో చూసే ఉంటారు ఈ డిజైన్. అండ్ ఇయర్ రింగ్స్ అయితే సేమ్ యాజ్ it is pattern. ఇది ఒక కలర్ అయితే అవైలబుల్గా ఉందండి మీకు. గ్రీన్ అండ్ వైట్ కాంబినేషన్ ఒకటి అవైలబుల్గా ఉంది. అండ్ లుకింగ్ వైజ్ కూడా అంటే ఎగ్జాక్ట్గా ఏంటంటే స్టోన్ బట్టి మనకి ఎప్పుడైనా సరే అది గోల్డ్ ఇమిటేషన్ తెలిసిపోద్ది. బట్ దీంట్లో అంతా కూడా క్వాలిటీ స్టోన్ యూస్ చేశారు కాబట్టి డెఫినెట్లీ గోల్డ్ లాగా ఉంటుంది. నెక్స్ట్ అలాగే పర్పుల్ అండ్ వైట్ కలర్ కూడా ఉందండి. పర్పుల్ అండ్ వైట్ కాంబినేషన్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది కూడా విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా సేమ్ ప్రైస్ అండి, ₹2550 విత్ ఇయర్ రింగ్స్ అయితే వస్తుంది అనమాట. అండ్ సెట్ అయితే లుకింగ్ వైజ్ చాలా చాలా బాగుంది. అండ్ ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. రీసెంట్లీ ఒక మేడం సేమ్ మోడల్లో సన్ స్టోన్ డిజైన్ పెట్టి అడిగారు అనమాట, గోల్డ్ నెక్లెస్ ఉందా నా దగ్గర, ఇయర్ రింగ్స్ చేయించండి అని. బట్ మేడం చూస్తూ ఉంటారు. మన సేమ్ మోడల్ మనకి వన్ గ్రామ్ గోల్డ్ పొల్కీలో కూడా వచ్చింది మనం. అండ్ చాలా బాగుంది లుక్. అండ్ ఇదైతే బ్లాక్ స్టోన్ అండి, బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్. ఇది కూడా అవైలబుల్గా ఉంది ఎవరికైనా కావాలంటే. అండ్ అన్నీ కూడా సేమ్ యాజ్ it is gold లాగా ఉన్నాయండి, ఎందుకంటే స్టోన్ బేస్ చేసుకొని. అండ్ పైన అయితే బుకింగ్ నెంబర్ ఇచ్చినాను, ఎవరికైనా కావాలంటే బుక్ చేసుకోండి. And thank you, thanks for watching our video.